Hi, hello, good morning, welcome to my channel. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారో ఆల్రెడీ మీరు టైటిల్లో చూసే ఉంటారు. సో మేమైతే ఫైనల్గా 3 మంత్స్ నుంచి అనుకుంటున్నాను నేను గట్టిగా, ఫైనల్లీ డే అయితే వచ్చేసిందనమాట. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము, బస్సులో ఉన్నాము. చూసారు కదా, 23 అంటే 11:56కి అయితే బస్ అయితే స్టార్ట్ అయిపోతుంది. నేనైతే ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు కదా, అలాగే శివుడి ఆదేశం లేనిదే అరుణాచలంలో శివయ్య ఆదేశం లేనిదే అరుణాచలంలో కూడా అడుగు పెట్టలేరంట. అయితే ఆ శివయ్య స్వామి ఆదేశించాడేమో కానీ మాకైతే ఆ భాగ్యం దొరికింది. ఎలాంటి ఆటంకాలు లేకుండా మేమైతే బస్ స్టార్ట్ అయ్యింది. ఇక్కడ ఇంతకు ముందు చూశారు కదా నేను ఏం చూపించాను చీకట్లో అనేది, మూన్ అనమాట, హాఫ్ మూన్ అంటే నెల పొడుపు, అదే మీకు చూపించాను. ఫైనల్గా మార్నింగ్ మేము దిగేసాము. దిగేసి అక్కడైతే దిగంగానే ఇంకా రూమ్ అయితే తీసుకున్నాము. రూమ్ కాస్ట్ అయితే మాకు 1000 రూపీస్కే లభించింది. ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయి ఇక్కడ గోపురం దగ్గర ఫస్ట్ మనం దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి అయితే మనము దేవుడికి ఏమంటారు ప్రార్థించుకొని ప్రేయర్ చేసుకొని ఇంకా గిరి ప్రదక్షిణం అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడ చూశారు కదా ఇంద్రలింగం, ఫస్ట్ మనకి ఇంద్రలింగం వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, నేను కొండపైన చూపిస్తున్నాను, ఆకాశంలో పొగ ఇట్లా వెళ్తుందనమాట, అదే నేను మీకు చూపించాను. ఇప్పుడైతే మేము ఇంకా ఏమంటారు గిరి ప్రదక్షిణం అయితే స్టార్ట్ చేసాము. అండ్ నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇక్కడైతే మేము ఇంకా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చి మేమైతే గిరి ప్రదక్షిణం అయితే స్టార్ట్ చేసాము. చూపిస్తాను అది కూడా చూడండి. ఇక్కడ మనం కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టి 365 ఒత్తులు అయితే వెలిగించడం జరిగింది నేను మా హస్బెండ్ గారు. వెలిగించాక అక్కడ ఒక స్వామి ఉంటారనమాట. ఆ స్వామి మనకైతే ఏమంటారు విభూది అయితే మనకి నుదుటనైతే పెడతారనమాట. అప్పుడు భైరవ అంటే కుక్కని అంటాం కదా మనము, తను అదే టైంకి వచ్చిందనమాట. అప్పుడు చాలా బాగా అనిపించింది నాకు. సో వీడియో అయితే చూడండి. ఈ విధంగా అయితే మేమైతే నుదుటినైతే ఈ విధంగా బొట్టు అయితే పెట్టించుకొని ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం గిరి ప్రదక్షిణానికి. అయితే నేను ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, నాకు అనిపించింది, నేను మనస్ఫూర్తిగా అదే చెప్తాను. ఫస్ట్ నేను గోపురాన్ని చూడగానే నాకు అనిపించింది ఏంటంటే నా జన్మ ధన్యమయ్యింది దేవుడా అని అనుకున్నాను అనమాట. నేను వెంటనే మా హస్బెండ్ గారితో కూడా షేర్ చేయడం జరిగింది. అసలు గోపురం ఉంది తెలుసా, అసలు మన రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగుండింది. అసలు చాలా అంటే చాలా అదృష్టం ఉండాలన్నమాట నిజంగా చూడడం. అయితే ఇంకొకటి చెప్పడం ఏంటంటే 98% తెలుగు వాళ్ళు మాత్రమే ఉన్నారు దర్శనానికి. చూడండి గోపురం ఎంత పెద్దగా ఉందో అసలు. నిజంగా నా జన్మ ధన్యమైపోయింది అనిపించింది. ఎందుకంటే మనకి తెలియక ముందు వేరు, ఆ అరుణాచలం ప్రత్యేకత అండ్ అలాగే శివయ్య గురించి తెలిసిందే మనకి. బట్ అరుణాచలంలో ఉండే ఆ ప్రత్యేకత తెలుసుకొని వెళ్ళి దర్శించుకోవడం అది ఒక భాగం అని చెప్పొచ్చు అనమాట. అది మాకు దక్కింది. ఇక్కడ చూసారా కదా, గోపురం ముందు ఈ విధంగా మనం ఒత్తులు వెలిగించి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి మన కోరిక కోరుకున్నా కోరుకోకపోయినా దేవుడు మనకి ఏది ఇవ్వాలో అది ఖచ్చితంగా ఇస్తారంట. ఇక్కడ మనము దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇక్కడ స్వామీజీ కనిపిస్తున్నారు కదా, ఆ స్వామీజీ మనకి విభూది అనేది రాస్తారనమాట. అది పెట్టిన తర్వాత మనం గిరి ప్రదక్షిణం ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ చేయాలి. మేము మార్నింగ్ 6:45 నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. నేను ఇంకొక వీడియోలో అన్ని డీటెయిల్స్ కూడా మనకి ఏమంటారు అరుణాచలంకి వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుంది బెంగళూరు టు అరుణాచలం అండ్ అలాగే ఎలా మనము చెయ్యాలి అన్ని డీటెయిల్స్ కూడా నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా నేను షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, డెఫినెట్గా చూడండి మీరు. ఈ వీడియోలో అయితే మా గిరి ప్రదక్షిణ ఎలా జరిగింది అని మాత్రం నేను షేర్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ కూడా నచ్చుతుంది, డెఫినెట్గా చూడండి. అండ్ ఇప్పటి వరకు
గిరి ప్రదక్షిణం మొదలైంది.
చూశారు కదా, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనకి ఇంద్రలింగాలు రూట్ అంతా కూడా ఉంటుంది.
ఇదే అనమాట రూటు. దా
అది ఫోటో తీసుకొని దాన్ని బట్టి కూడా మీరు వెళ్ళొచ్చు.
గిరి ప్రదక్షిణం స్టార్ట్ అయింది. టైం ఎంత? 6:40 కదా, 6:40కి స్టార్ట్ అయింది.
చేంజ్ ఇంక ఇచ్చారా 10 రూపాయలు?
ఓ చాలా వస్తానే ఉంటారు ఇంకా.
అవునా?
ఈ నుంచి మళ్ళీ అక్కడికే మనం పోతామట్టుంది, గుడి కాడికే అట్లా.
అవునా?
ఇలా మీరు వెళ్ళే దారిలో చాలా టెంపుల్స్ వస్తూ ఉంటాయి.
అన్నీ కూడా దర్శించుకొని వెళ్ళొచ్చు. ఇంకొకటి నేను ఏం సజెస్ట్ చేయగలను అంటే మీకు, మీరు ఈవినింగ్ చేసే కంటే మీరు మార్నింగ్ చేస్తే ప్రతి ఒక్క టెంపుల్ అయితే ఓపెన్గా ఉంటుంది. అన్ని లింగాలని మనము, అన్ని టెంపుల్స్ని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వెళ్ళేది కాబట్టి మనము ఈ విధంగా అన్ని టెంపుల్స్ను దర్శనం చేసుకోవడం వలన ఆ భాగ్యం అనేది మనకి, ఆ పుణ్యం అనేది లభిస్తుంది.
ఇదే అనమాట రూటు. దా.
అండ్ అలాగే నేను ముందు చెప్పినట్టుగా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అలాగే శివయ్య
సెల్ఫీ తీసుకుంటా.
యమలింగం.
ఆదేశం లేనిదే మనం అరుణాచలంలో అడుగు పెట్టలేము. అడుగు పెట్టాము అంటే మనం ఎంతో భాగ్యం చేసుకుంటే కానీ అడుగు పెట్టాము అనేసి అది ఒక ఇది. అండ్ అలాగే ఇక్కడ ఇవన్నీ బేర్చారు కదా, అది ఎందుకు తెలుసా? ఇప్పుడు ఎవరైనా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి సొంత ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ విధంగా అవి పెట్టేసి వెళ్తారంట. కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తారంట. అదే అక్కడ స్వామీజీని అడిగితే చెప్పారనమాట. టెంపుల్ కూడా చాలా బాగుండింది, ప్రతి ఒక్క లింగం చాలా బాగుండింది.
ఉందా?
నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు ప్రతి డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇస్తాను. అష్టలింగాలని దర్శించుకోవడం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనకి ఆ భాగ్యం దక్కదు. ఇప్పటివరకు మీరు వెళ్ళకపోతే డెఫినెట్గా వెళ్ళి అరుణాచలం వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. అష్టలింగాలను అన్నిటిని కూడా మీరు దర్శించుకోండి. చాలా అంటే చాలా పుణ్యం. అండ్ అలాగే ఇంకొకటి మోక్ష మార్గం అనేది మనకి వస్తుందన్నమాట.
పడట్లేదు.
అక్కడ ఏమంటారు, ఎన్నో జన్మ జన్మల పాపాలు కూడా పోతాయంట.
చూడండి ఫ్రెండ్స్, ఇది అన్నమాట మా బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ అయింది ఇక్కడ.
అందులో ఒక్కసారైనా మనము చూపిస్తాను మీకు, నాకు చెప్పడం కంటే చూపిస్తే మంచిది అనిపిస్తుంది.
దీన్ని రీచా
ఇక్కడ చూశారు కదా పాదాలు, ఆ పాదాలను చూసినప్పుడు సాక్షాత్తు ఆ శివయ్య పాదాలనే నమస్కారం చేసుకున్నట్లు అనిపించింది అనమాట భాగ్యం నాకు.
తీసిన ఫోటో
సో ఎస్, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము.
కొండ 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 మధ్యలో గుడి కనిపిస్తుంది.
అక్కడ కూడా ఒక టెంపుల్. గుడ్లు
అటు పోతుర్రు ఎవరో, అటు ఏమన్నా ఉన్నాయంటవా?
ఇక్కడ చూశారు కదా, నేను కొండను చూపిస్తున్నాను. ఇక్కడ మీకు కనిపించేది చాలామంది అంటుంటారు నందీశ్వరుడి ఆకారంలోనే ఉంటది అనేసి అందరి నమ్మకం అనమాట. నిజంగా అలాగే ఉందనేసి నేను కూడా మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు బాలేని వాళ్ళు ఉంటారు, బాగుండే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మనకి మిడిల్లో జ్యూసెసే కానీ ఇలాంటి ఫ్రూట్సే కానీ డెఫినెట్గా ఉంటాయన్నమాట. అయితే ఒకటి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు నాకైతే ఎందుకంటే 14 కిలోమీటర్స్ అంటే అసలు చెప్పలేం కదా, మనం 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ నడిస్తేనే అసలు మనకి కాళ్ళు నొప్పెడతాయి. బట్ 14 కిలోమీటర్స్ అంటే చాలా అంటే చాలా లాంగ్ అది. సో నాకైతే కాళ్ళు పాదాలు అయితే చాలా నొప్పిలేసాయి. అండ్ అంత ఈజీ కాదు. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ అంటే అంత ఈజీ కానే కాదనమాట, చాలా కష్టము. ఇంకొక విషయం ఏంటంటే మనం వెళ్ళేటప్పుడు మిడిల్లో మనకి మసాజ్ చేసే కొన్ని మిషన్స్ అని పెడతారు. జస్ట్ ఒక 5 రూపీస్కి 5 మినిట్స్కి 30 రూపీస్ అని. బట్ మనకి అంత యూజ్ ఏమైతే ఉండదు. ఓకే, ఇక్కడ నేను చెప్పాను కదా మోక్షం కలిగేదే అని, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా చూడండి. చాలా ఇక్కడే మాకు 1.5 అవర్ అయ్యిందనమాట. ఇందులో కనుక మనము దూరితే ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే ఇందులో నుంచి దూరి బయటకు వస్తారంట. సో ఇందులో కనుక మనము దూరి బయటకు వస్తే జన్మ జన్మల పాపాలన్నీ కూడా పోయి పుణ్యం లభిస్తుందనేసి ఏమంటారు అందరి నమ్మకం అన్నమాట. మన పాతకాలం నుంచి కూడా నమ్మకం అన్నమాట ఇది. సో మనకు తెలిసి చేసినా తెలియక చేసినా కానీ పాపమే కాబట్టి ఆ పాపాలన్నీ పోవాలి అంటే ఇందులో నుంచి దూరి బయటికి వస్తే ఎంత, అదే నేను చెప్పాను కదా, ఎంత లావున్న వాళ్ళైనా సరే ఇందులో నుంచి బయటికి వస్తారంట. అయితే అంతటి పుణ్యం అన్నమాట. సో అదే జనాలకి ఉన్న, అంటే పాతకాలం నుంచి కూడా ఇది వస్తున్న మాట అంట. సో అందుకే ప్రతి ఒక్కరు కూడా గంట కానీ 2 గంటలు కానీ లైన్లో క్యూలో ఉండి ఈ విధంగా అయితే వస్తున్నారు. సో నాకు కూడా ఆ మోక్షం కలిగింది. చూశారు కదా, ఇక్కడ మా హస్బెండ్ గారు వీడియో తీస్తున్నారు. నాకైతే జన్మధన్యం అయిపోయింది. నేను ఎంతో 3 మంత్స్ నుంచి అనుకుంటే దేవుడు నాకు ఆ భాగ్యాన్ని ఇచ్చారు అనేసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. So I'm so happy. ఈ విధంగా అయితే నాకు కూడా మోక్షం అనేది కలిగింది. చూశారు కదా ఎంతమంది జనాలు అంటే అంతమంది జనాలు. ఫైనల్లీ నాకు ఆ మోక్షం కలిగింది. So I'm so happy. ఇక్కడ ఈ మోక్షంది అయిపోగానే మనకి ఇంకా ఒక 2 to 2.5 కిలోమీటర్సే ఉంటుందన్నమాట. సో ఆల్మోస్ట్ గిరి ప్రదక్షిణం అయిపోయినట్టే అన్నమాట. అయితే ఇక్కడ చూశారు కదా, ఒక ఆంటీ ఈ విధంగా ఇరుక్కున్నారనమాట. చాలా అంటే చాలా భయపడ్డారనమాట తను. బట్ ఏమి ఏమంటారు, ఎలాంటి భయం లేకుండా, భయపడకుండా, అంటే కొంతమంది చాలా భయపడి అమ్మో ఏమైపోతుందా అని అనుకుంటారు కదా, బట్ తను భయపడకుండా ధైర్యంగా తను బయటికి రాగలిగిందనమాట. కాకపోతే కొంచెం ఇక్కడ దెబ్బ అనేది తాకింది.
బట్ ఎస్, ఫైనల్లీ మేమైతే అరుణాచలం గిరి ప్రదక్షిణం అయితే చేసుకున్నాము. అండ్ ఇంకొకటి నాకు ఒక్క డిసప్పాయింట్ ఏంటి అని అంటే, ఫోన్లో ఛార్జింగ్ అయితే అయిపోవడం వలన నేను దర్శనం చేసుకునేటప్పుడు లోపలైతే నేను వీడియోస్ తీయలేకపోయాను.
ఫైనల్లీ మన గిరి ప్రదక్షిణం అయిపోయింది. ఇప్పుడు దర్శనం చేస్తున్నాం.
బట్ ఎనీవే, అన్నీ కూడా మాకు అన్ని అష్టలింగాలు అన్నీ కూడా గిరి ప్రదక్షిణం అయితే చేసేసాము.
This is my outfit. అక్కడ వెళ్ళి ఫొటోస్ దిగడానికన్నా ఉండాలి మనకి ఛార్జింగ్.
అండ్ మేము ఇంకొకటి స్టార్ట్ చేసే ముందు ఒక ఆర్థిక పార్ట్ 2 బ్లాగ్లో మరిన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. కంటిన్యూయేషన్ అవుతుంది, అంతవరకు వెయిట్ చేస్తూనే ఉండండి. Swapna talks. Bye, take care, have a nice day.